ఆచార్య జయశంకర్ను తెలంగాణ జాతిపితగా ప్రభుత్వం ప్రకటించాలని కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయం వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ డిమాండ్ చేశారు. జయంతి సందర్భంగా గోదావరిఖని మార్కండేయ కాలనీలోని స్నేహ సాహితీ గ్రంథాలయంలో బుధవారం ఉదయం జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం మాట్లాడుతూ తొలి మలిదశ తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ కీలక భూమికను పోషించారని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాకారం కోసం తెలంగాణ రాష్ట్ర సాకారం కోసం మాత్రమే కాకుండా తెలంగాణ వచ్చిన తర్వాత ఎలా ఉండాలో చెప్పిన సిద్ధాంతకర్త జయశంకర్ అని సూచించారు. సామాజిక తెలంగాణ నిర్మాణం దిశగా ఆయన ఆలోచనలు చేయడమే కాకుండా ఉద్యమానికి దిశను కూడా నిర్దేశం చేశారని తెలిపారు. ఈ నేపథ్యంలో సామాజిక తెలంగాణ నిర్మాణం దిశగా కృషి చేస్తూ ప్రొఫెసర్ జయశంకర్ను తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు.
వ్యక్తి, తెలంగాణ ప్రజలకు సైద్ధాంతిక భూమికను అందించినటువంటి వ్యక్తి, తెలంగాణకు ఆంధ్ర వాళ్ళు చేస్తున్నటువంటి నీళ్లల్లో, నిధులల్లో, నియామకాల్లో వాటా కావాలని, అది కేవలం రాజకీయ ప్రక్రియ ద్వారానే, రాజ్యాధికారం ద్వారానే వస్తుందని నమ్మినటువంటి వ్యక్తి, దానికి సంబంధించినటువంటి సిద్ధాంతాలను సమకూర్చినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. జయశంకర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండేటువంటి ఒక మంచి విధంగా పరిపాలన జరగాలని ఆయన కోరుకున్నారు. అలాంటి పరిపాలన ఈనాటి సమాజంలో, ఈనాటి ప్రభుత్వాలు కూడా ఆయన యొక్క సిద్ధాంతాలను, ఆయన యొక్క ఆలోచనలు తీసుకొని ఈ సమాజంలో ఒక సమతుల్యతను సాధించే విధంగా, సమా సమానత్వం వచ్చే విధంగా, అందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా ఈనాటి ప్రభుత్వాలు ఆ దిశగా వెళ్తాయని, తెలంగాణ యొక్క సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమాలైనటువంటి బతుకమ్మ పండుగ కానీ, తర్వాత తెలంగాణ పాట కానీ, కవిత కానీ, రచనలు కానీ, సాంస్కృతిక అన్నీ కూడా వీటిని కాపాడవలసిన బాధ్యత ఈనాటి పాలకుల మీద ఉన్నది. ఈ దిశలో కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ జాతి పితగా జయశంకర్ గారిని గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి మొన్నటిదాకా ఆయన చేసినటువంటి సిద్ధాంతం, ఆయన చేసినటువంటి బాటలోనే ఉద్యమంతా కొనసాగింది. ఆయనే వాస్తవానికి తెలంగాణ యొక్క జ జాతిపితగా మనం గుర్తించాలి.